హలో అండి అందరికీ. మొదటిసారిగా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మెచ్చుకోవడం జరిగింది. ఆయన మెచ్చుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే, రీసెంట్గా కర్నూలు జిల్లాలో ఆ గ్రీన్ కో ప్రాజెక్టు ఏదైతే గాలి, నీరు, సౌర విద్యుత్, ఎండ ద్వారా సౌర విద్యుత్తుని ఉత్పత్తి చేస్తారు కదా, ఆ ప్రాజెక్ట్ని ఆయన సందర్శించారు. అది యాక్చువల్లీ ఏంటంటే ఆ ప్రాజెక్ట్ని సందర్శించడానికి కారణం ఏంటంటే, అక్కడ అడవి భూముల్ని కంపెనీ ఆక్రమించుకుందని చెప్పేసి పెద్ద స్థాయిలో పవన్ కళ్యాణ్ గారికి ఇన్ఫర్మేషన్ రావడం వల్ల ఆ కంపెనీని ఏమన్నా అడవి భూములు ఆక్రమించుకుందని చెప్పేసి అక్కడికి వెళ్ళారనమాట. కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ప్రాజెక్ట్ చూసి పవన్ కళ్యాణ్ గారు ఒక అవాక్కయ్యారు అనమాట. అసలు ఒకసారి అయితే ఆయన ఏం మాట్లాడుతున్నారండి.
ప్రత్యేకించి గ్రీన్కో కంపెనీ చాలా world leading green energy company. మన రాష్ట్రంలో మటుకు 30,000 కోట్లు ఆల్రెడీ పెట్టుబడులు పెట్టారు. ఇప్పుడు దాకా వాళ్ళు 12,000 మందికి ఉపాధి అవకాశాలు కల్పించారు. ఇంకా అలాగే ప్రతి ఉపాధి ఉన్న ప్రతి అంటే ఒక ఉద్యోగం కంపెనీ ఇస్తే ఆ ఉద్యోగ ఆ వ్యవస్థ నడవడానికి అదనంగా ఇంకొక నలుగురు మందికి 1:4 అనే రేషియో కింద ఇంకొక అదనంగా ఇంకొక 50,000 మందికి ఉపాధి అవకాశాలు, ఉపాధి కూడా లభించగలిగింది. దీనివల్ల 2021లో ప్రారంభమైన ఈ ప్రాజెక్టు 2021లో ప్రారంభమైన ఈ ప్రాజెక్టు చాలా తొందరగా స్టార్ట్ చేసి ముందుకు తీసుకెళ్లారు.
I like to convey my appreciation for this initiative of this Greenko Group for setting up the world's largest integrated renewable energy storage project in Kurnool district.
అప్పుడు జగన్మోహన్ Reddy అప్పుడు ఈ ప్రాజెక్ట్కి ఆయన శంకుస్థాపన చేసిన సందర్భంగా
So this is going to be one project which would be showing the light for this entire country how green power could be generated. And I wish Anil and his entire team all the very best. Not only has
చూసారు కదా, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాజెక్ట్ని మొదలుపెట్టడం జరిగింది. అసలు ప్రపంచంలోనే ఇలాంటి ప్రాజెక్ట్ లేదు. ఏంటంటే గాలి, నీరు, పవన విద్యుత్ మొత్తం కూడా ఒకే చోట లార్జెస్ట్, అది కూడా చాలా మాప్గా ఒకే చోట ఉత్పత్తి కావడం అనేది రెన్యూవబుల్ ఎనర్జీ అనేది దేశంలో కాదు కదా ప్రపంచంలో కూడా ఎక్కడ లేదు. అలాంటి ప్రాజెక్ట్ని కర్నూలు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు దాన్ని స్థాపించడం జరిగింది. అయితే రీసెంట్గా అప్పుడు ఈ యొక్క భూములు ఈ ప్రాజెక్టు పెట్టిన ప్లేస్లో గ్రీన్ కో కంపెనీ రకరకాలుగా అవి సంథింగ్ ఏమంటారు భూములు ఆక్రమించుకుందని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి ఇన్ఫర్మేషన్ వస్తే అవి సందర్శించడానికి వెళ్ళారనమాట. సందర్శించడానికి వెళ్ళి ఆ ప్రాజెక్ట్ని చూసి ఆయన ఒక రకంగా అవాక్ అయిపోయినారు. అంటే మెచ్చుకున్నారు, జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాజెక్ట్ అప్పుడు తీసుకొచ్చింది కదా, దీనివల్ల దాదాపు 43 లక్షల కుటుంబాలకి 200 యూనిట్లు తప్ప ద్వారా వాడుకోవచ్చు. అలాగే చాలామంది రాష్ట్రంలో ఉన్న వ్యవసాయ బోర్లకి దాదాపు 50% వరకు కూడా విద్యుత్తును అందించవచ్చు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి తెలిసేసరికి ఆయన ఈ ప్రాజెక్టు మీద నెగిటివ్ విమర్శలు చేయాల్సింది పోయి ఆయన ఒక రకంగా ఈ ప్రాజెక్ట్ని అయితే పొగిడారు. ఇండైరెక్ట్గా ఏంటంటే వైసీపీ వాళ్ళు మాత్రం దీన్ని తమకు అనుకూలంగా మార్చుకుంటున్నారు. చూసారు కదా, జగన్మోహన్ రెడ్డి ఎలాంటి ప్రాజెక్టులు తేలేదన్నారు. ఇలాంటి ప్రాజెక్టుల్లో దాదాపు 40,000 మందికి ఉపాధి దొరుకుతుందని చెప్పేసి వాళ్ళు తమ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం అయితే చేసుకుంటున్నారు. ఈ యొక్క ఇష్యూ.